ముద్రించారు. ముఖ్యంగా మన భారతదేశంలోనే ఈ బైబిల్ 27 భాషల్లో అందుబాటులో ఉంది. కానీ ఇంతమంది కష్టపడి నన్ను ముద్రించడానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరూ బైబిల్ చదవాలి, దాంట్లో ఉన్న సారాన్ని అందరూ గ్రహించాలని. కానీ ఈ దినాల్లో క్రైస్తవులని చెప్పబడుతున్న మనలో కొందరము ఈ యొక్క వాక్య ధ్యానం అనేది సరిగ్గా చేయటలేదు. అందుకు దేవునికి ఎంతో బాధ కలిగించే వరంగా మనం ఉన్నాం. ఈ బైబిల్లో ఎన్నో చారిత్రక సంఘటనల గురించిన నిరూపింపబడిన సంగతులు ఉన్నాయి. దీన్ని మనం దినదినము ధ్యానించాలి. దాని గురించి మీకు ఈరోజు కొన్ని సంఘటనలను మీకు చూపించాలని నేను ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా మీ అందరినీ ఒక పుట్టినరోజు వేడుకకు నేను తీసుకెళ్ళబోతున్నాను. అక్కడ ఏం జరగబోతుందో మనందరం చూద్దాం, పదండి.
ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు వేడుక. ఈ పుట్టినరోజు వేడుకకు అందరినీ పిలిచాను. బ్రదర్, బాబుని తీసుకురండి. ఇంతలోనే పాస్టర్ గారు కూడా వచ్చారు. వందనాలు పాస్టర్ గారండి.
వందనాలు బ్రదర్. ఈ పుట్టినరోజు కూడికని ఒక స్తుతి పాట పాడుకుని పుట్టినరోజు కూటాన్ని ముందుకి నడుపుకున్నారు. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.
ఇంకా సరే.
ఈ బైబిల్లో నుంచి మొదటి సమూయేలు గ్రంథంలో హన్నా బిడ్డలు లేనప్పుడు ఆమె ఎంతో వేదన పడి ఒక బిడ్డ కొరకు ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని బిడ్డను సంపాదించుకుంది. తర్వాత ఆమె వాగ్దానం ఏమని చేసిందంటే, ఈ బిడ్డను మరలా నీకే అప్పగిస్తానని ఆమె సెలవిచ్చింది. అలాగే ఈ బిడ్డ కూడా రానున్నటువంటి దినాల్లో దేవుని సేవకే ఉపయోగపడాలని మనందరం కూడా ప్రార్థన చేస్తారు.
ఇంకా సరే, కేక్ కట్ చేద్దాము.
బ్రదర్, ఈ పుట్టినరోజు వేడుకలో నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను బ్రదర్.
చెప్పండి.
ఈ బాబు పెద్దయ్యాక ఏం చేయాలనుకుంటున్నారు?
అయ్యా, నేను మా బాబును మా బాబు పెద్ద అయినాక సేవకు అప్పగిస్తాను.
దేవునికి కూడా కావాల్సింది ఇదే బ్రదర్. ఇలాగే ఉండాలని నా ఆశ కూడా.
అరే, నేనేంటి పాస్టర్ గారితో ఎలా అనేసాను? నేనేమో మా అబ్బాయిని మా అబ్బాయి పెద్ద అయ్యాక బాగా చదివించి మంచి బాగా చదివించి మంచి ఉద్యోగం చేపించి మంచి కట్నం తెచ్చి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను. నేనేంటి ఇలా అనేసాను? అయినా అవన్నీ జరుగుతాయా ఏంటి?
సరే బ్రదర్, నేను ఉంటాను బ్రదర్.
సరేనయ్యా, మా కొరకు ప్రార్థన చేయండి.
చూశారు కదండి, ఆ తండ్రి ఎంత సంతోషంగా తన బిడ్డను సేవకు అప్పగిస్తానని చెప్పినట్లు సంఘం ముందు, పాస్టర్ గారి ముందు ఎంత నటిస్తున్నాడో. ఒకవేళ నిజంగానే ఆ బిడ్డ నేను సేవ చేస్తాను అని అడగటానికి తన తండ్రి వద్దకు వస్తే అతడు అసలు ఒప్పుకుంటాడా? మనం చూద్దాం ఏమవుతుందో.
పుట్టినరోజున ఆ తండ్రి దేవుని సేవకు అప్పగిస్తానన్నాడు. అయితే ఆ పిల్లవాడు పెద్దయ్యాక నేను సేవ చేస్తాను అంటే నిజంగా ఆ తండ్రి తన కుమారుణ్ణి దేవుని సేవకు అప్పగిస్తాడా? ఇప్పుడు మనం చూద్దాం.
మీ అందరికీ వందనాలండి. నా చిన్నప్పుడు నా తండ్రి గారు దేవుని సేవకు ఇవ్వాలని అనుకున్నారంట. కానీ నేను మారుమనసు పొంది నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళి యూత్ రిట్రీట్కి వెళ్ళిన తర్వాత నేను దేవుని సేవకుల మాట విన్నాను. నేను ఇప్పుడు దేవుని సేవ చేయాలని అనుకుంటున్నాను. ఈ సంతోషకరమైన వార్త మా నాన్నగారికి ఇప్పుడే చెప్పాలి. ఆయన ఏం స్పందిస్తారో చూద్దాం.
ఆ కుమారుడు మార్పు చెంది తన తండ్రికి సంతోషంగా నేను సేవ చేయడానికి వెళ్తానని చెప్పడానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత ఏమి జరుగుతుందో చూద్దాం.
నాన్నగారండి, నాన్నగారండి, నేను దేవుని సేవ చేయాలనుకుంటున్నాను నాన్నగారు.
చెప్పరా. ఒరే బుద్ధిలేనోడా, నేను తిని తినక నిన్ను బాగా చదివించి మంచి ఉద్యోగం చేపించి మంచి కట్నం తెచ్చిపెట్టి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వేంట్రా సేవ వాక్యం అంటున్నావు? అయినా సరే ఒకే ఒక్క మాట ఉంటే నా దగ్గర నా కొడుకుగా ఉండి నేను చెప్పేది చెయ్యి, లేదు నాకు సేవ ముఖ్యమంటే ఇక్కడ నుండి వెళ్ళిపో.
నాకు సేవే ముఖ్యం నాన్నగారు.
చూశారు కదండి, ఆ తండ్రి చిన్నప్పుడేమో నేను సేవకు అప్పచెప్పేస్తాను అన్నాడు. ఇప్పుడేమో నేను సేవ చేస్తానంటే లోకాస్తుల కంటే హీనంగా నేను కట్నం తీసుకుని నువ్వు మంచిగా ఉద్యోగం చేస్తే నేను సంతోషిస్తాను, కానీ నువ్వు సేవ చేస్తానంటే నేను ఆనందపడతానా అని ఎంతగా అంటున్నాడో చూడండి. నిజంగా మనలో ఎంతమంది వారి పిల్లలు వారి వద్దకు వచ్చి నాన్న నేను సేవ చేస్తాను అంటే ఎంతమంది తల్లిదండ్రులము దాన్ని అంగీకరించేవారుగా ఉన్నామండి? అసలు ఆ మాటని ఎలా తీసుకుంటామండి? మనల్ని మనం పరీక్షించి ఉందాం. వాక్యం వల్ల మనము ఎలా ఉండాలో తెలుసుకోగలుగుతాం. అలాగే చాలామంది ఈ దినాల్లో బైబిల్ తీసుకుని మందిరానికి రావడానికి చాలా సిగ్గుపడుతున్నారు. ఎందుకండి సిగ్గు? బైబిల్ అంటే దేవుని వాక్యమే కదా. అలాంటి బైబిల్ను మందిరానికి తీసుకురావడానికి ఎందుకు అంత సిగ్గుపడతారు? అయితే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఆరాధనకి తీసుకెళ్ళబోతున్నాను. అక్కడ ఏం జరుగుతుందో మనందరం చూద్దాం, పదండి.
యవనస్తులారా, మీ బైబిల్ అన్నీ పైకెత్తి నాతో ఈ మాటలు చెప్పండి. అందరూ బైబిల్ పైకెత్తి నాతో ఈ మాటలు చెప్పండి. ఇది నా పరిశుద్ధ గ్రంథం, రెండంచులు గల ఖడ్గం, జుంటి తేనె దారుల కంటే మధురమైనది.
అయ్యో, ఏంటిది? అందరూ చక్కగా బైబిల్ పైకెత్తితే ఇతను మాత్రం ఏంటి మొబైల్ ఫోన్ పైకెత్తాడు? ఇది నాకెంతో బాధగా ఉంది. నాకే కాదు, దేవునికి ఇది ఎంతో బాధ కలిగించే విషయం.
తమ్ముడు ఇలాగరా, వీళ్ళందరూ బైబిల్ పైకెత్తితే నువ్వేంటి సెల్ ఫోన్ పైకెత్తావు?
మీకు తెలీదు అయ్యగారండి, ఇందులో బైబిల్ యాప్ ఉంది కదా.
బైబిల్ యాపేనా ఇంకేమైనా ఉన్నాయా?
అబ్బో, చాలా ఉన్నాయి అయ్యగారండి. వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ అనేవి చాలా యాప్లు ఉన్నాయి.
డబ్బులు, సినిమాలు కూడా ఉన్నాయా?
అబ్బో, చాలా ఉన్నాయి.
అయితే ఇవన్నీ కింద పెట్టేసి ఈ బైబిల్ ఒకటే పైకెత్తు అందులోంచి.
అది ఎలా కుదురుతుంది?
మరి ఇది ఎలా కుదిరితే తమ్ముడు? పరిశుద్ధమైనటువంటి బైబిల్కి అపవిత్రమైనటువంటి సెల్ ఫోన్ నువ్వే చెప్తున్నావు కదా, సినిమాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయని. దీన్ని అపవిత్రమైన దాన్ని పరిశుద్ధమైన బైబిల్కి పోల్చకూడదు. ఇవి ఇలాగ ఎన్నడూ చేయమాకు. ఎప్పుడైనా బైబిల్ నువ్వు తీసుకురాకపోతే ప్రక్కనున్న బైబిల్ అన్నా చూసి దాన్ని నువ్వు నేర్చుకోగానే ఇలాగ ఎప్పుడూ చేయమాకు. మాట వినుట శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది తమ్ముడా.
సరేనయ్య గారండి, ఈసారి నుంచి అలా చేయను, నన్ను క్షమించండి.
సరే.
చూశారు కదండి, బైబిల్ చాలా పరిశుద్ధమైంది. కానీ మొబైల్ ఫోన్ ఈ దినాల్లో అన్ని రకాలైన పాపాలకు మూలమై ఉన్నది. ఆ మొబైల్ ఫోన్ని మనం పరిశుద్ధ గ్రంథంతో పోల్చి చెప్పకూడదండి. అది చాలా తప్పు. మనందరము పరిశుద్ధ గ్రంథం లేకపోతే కొనుక్కోవాలి, లేదంటే వేరే వాళ్ళ బైబిల్ని ఉపయోగించుకోవాలి. మనందరి దగ్గర ఖచ్చితంగా ఒక పరిశుద్ధ గ్రంథం ఉండాల్సిందే. ఇటు చూసారా, చాలామంది పాటలు అయిపోయినాక వాక్యానికి ముందు వచ్చి ఇలా కూర్చుంటున్నారు. ఇటు చూసారా, అలా వచ్చారో లేదో వాక్యానికి ముందు ఎలా లేచి వెళ్ళిపోతున్నారో. ఆదివారం ఆరాధన అంటే ఒక పాటలు, వాక్యం, పాటలు మాత్రమే కాదండి, వాక్యం కూడా అంతే ముఖ్యం. పాటలు వాక్యం అయినాక ఆశీర్వాదం తీసుకునే మనం బయటకు వెళ్ళాలి. ఇలా ఎంతమంది మనలో బుధ, శని, ఆదివారాలు క్రమం తప్పకుండా ఆరాధనకు వస్తున్నాం? అయినా వచ్చినా సరే ఎంతమంది మీ సమయానికి వస్తున్నాం? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామండి.
బైబిల్ని ధ్యానించి క్రమం తప్పకుండా ఆరాధనకి రావడం వల్ల మనకి ఎన్నో ఆత్మీయ సత్యాలు తెలుస్తాయి. ఇది చూసారా, ఎవరో బైబిల్ మర్చిపోయి వెళ్ళిపోయారు. చూద్దాం ఇప్పుడు ఏమవుతుందో.
ఈ బైబిల్ ఎవరో దేవుని సన్నిధిలో మర్చిపోయారు. ఈ బైబిల్ ఎవరిదో చూద్దాం, అసలు పేరు ఉంటుంది కదా. ఓ అనుషది ఇది. ఈ బైబిల్ దేవుని మందిరంలో మర్చిపోయింది. ఒకసారి ఫోన్ చేసి చూద్దాం. హలో అమ్మా.
హలో, ఎవరయ్యా మీరు? నేను నీకు అమ్మలా కనిపిస్తున్నానా?
అనుష, నేనమ్మా పాస్టర్ గారిని.
పాస్టర్ గారు వందనాలు. పాస్టర్ గారు, ఏంటండి ఇలా చేశారు?
నీ బైబిల్ మందిరంలో మర్చిపోయావమ్మా, ఇది చెప్దామని నేను చేశాను.
అయ్యో, సినిమాకి లేట్ అవుతుందని బైబిల్ చర్చిలో మర్చిపోయి వచ్చేసాను.
మళ్ళా వారం వస్తానండి అని చెప్పు.
ఏదో ఒకటి చెప్పి అయ్యగారిని మేనేజ్ చేయాలి. అయ్యో, ఫోన్ హోల్డ్లో పెట్టానో లేదు. అయ్యగారు, నాకు కొంచెం బలహీనంగా ఉండి బైబిల్ చర్చిలో మర్చిపోయి వచ్చేసాను.
సరేలమ్మా, వచ్చే వారం తీసుకునే గానిలే. బైబిలే దేవుని సన్నిధిలో మర్చిపోతున్నారని అంటే ఇక దేవునికి ఏం ప్రార్థన చేస్తారు, వాక్యం ఏం వింటారు, ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు అన్నమాట.
చూశారు కదండి, ఏ బీరువా తాళాలో డబ్బులో పర్సు మనం మందిరంలో మర్చిపోతే అది దొరికేదాకా మందిరం అంతా వెతుకుతాం. కానీ బైబిల్ కాబట్టి అలా వదిలేసాం. అయినా ఒకటి గమనించారా, బైబిల్ వచ్చే వారం నేను వచ్చి తీసుకుంటానంది. అంటే ఈ వారం నుంచి మరలా వచ్చే ఆదివారం వరకు అసలు బైబిల్తో పనే లేదనమాట. అసలు ఒక్కరోజు కూడా బైబిల్ చదవదనమాట. అలా ఉండడం చాలా తప్పండి. అంతేకాదు, ఇంకొక సంఘటన మీకు చూపిస్తాను, పదండి. బైబిల్ని చాలామంది ఎన్నో రకాలుగా ఉపయోగిస్తుంటే కొంతమంది అయితే దాన్ని ప్రత్యేకమైన వాటి కోసం ఉపయోగిస్తున్నారు. అదేంటో మనం చూద్దాం.
500, 1000, 3500. ఇంత డబ్బు అయితే పోగు చేశాను, కానీ వాటిని ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. ఫ్రిడ్జ్లో దాచి పెడదామంటేనే అందరు దొబ్బేస్తున్నారు. ఎక్కడ దాచిపెట్టినా దొబ్బేస్తున్నారు. అసలే అవి నా డబ్బులు కూడా కాదు, మా మమ్మీ డాడీ జోబులో నుంచి దోచుకుని దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని ఎక్కడ దాచిపెట్టాలి? సరే, నా బైబిల్లో దాచిపెడదాం. నా బైబిల్ ఎక్కడ పెట్టానబ్బా? ఎక్కడ పెట్టాను? అసలే నా బైబిల్ పోయిన వారం చర్చికి వెళ్ళినప్పుడు తీసా, ఇప్పుడు అది ఎక్కడుందో. దొరికింది.
నా బైబిల్ నేనే సరిగ్గా తీయను, ఇంకా వేరెవరు తీస్తారులే. ఈ బైబిల్లో దాచి పెడదాం. దేవుడా, ఈ డబ్బులు నువ్వే కాపాడయ్యా. ఇలా కాపాడితే నీకు మంచి కానుకేస్తానయ్యా.
చూశారు కదండి, బైబిల్ని ఎంతో శ్రద్ధగా చదువుతున్నాం అనుకుంటారు, కానీ ఆ బైబిల్ని మనం బ్యాంక్గా మార్చేసాం. కానీ ఈ బైబిల్ వెనుక ఎంతోమంది కష్టం ఉందండి. ఎంతోమంది ఇప్పటికి కూడా ఎంతోమంది దైవ సేవకులు ఆ బైబిల్ను వివిధ దేశాలకు పంపించడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషిలో వారి ప్రాణాలు సైతం కోల్పోతున్నారు. మనం బైబిల్ చదవట్లేదంటే వారి యొక్క త్యాగాల్ని మాత్రమే మనం నిర్లక్ష్యం చేస్తున్నామని మనం అర్థం చేసుకోవాలి. ఇలా వాక్యం చదవటం మన జీవితంలో మనం రోజు అలవాటు చేసుకోవడం వల్ల ఎన్నో మేలులు మన జీవితంలో జరుగుతాయి. మనకి ఏ దినానికి కావాల్సిన మాటలు ఆ దినమునకు కావాల్సినవి ఆ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నవి. వాటిని మనం చదివితే అవి మనకి మన గృహాలకి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి మీకు చివరిగా ఒకే ఒక్క జీవితాన్ని మీకు చూపించాలని ఆశిస్తున్నాను. ఒక యవనస్తురాలు కృతజ్ఞత కలిగి జీవించి ఉంది. అసలు ఆ యవనస్తురాలు కృతజ్ఞత లేనిదిగా ఎలా జీవించిందో ఇప్పుడు మనం చూద్దాం.
Hello Mary.
Hello, చెప్పు సుసన్న.
ఏమే, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. త్వరగా పార్కు వద్దకు రావే.
ఆ విషయం ఏదో ఫోన్లోనే చెప్పొచ్చుగా.
వద్దు వద్దే, పార్కు వద్దకు రా, త్వరగా రా.
సరే సరే, వస్తున్నా.
ఏంటి పార్కులోకి వచ్చి కడుతూ మొదలెట్టారు?
మేరీ, మనకు పెద్ద షాకింగ్ న్యూసే.
ఏంటే, ముందు విషయం చెప్పు, ముందు ఆ ఏడు పాపు.
మన ఎగ్జామ్ టైం టేబుల్ వచ్చేసింది.
అవునా, సరే సరే, ఏం కాదులే, బాధపడకు. మన అయ్యగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, ప్రార్థన చేస్తే ఏదైనా అసాధ్యం సాధ్యమవుతుందని. భయపడకు, ప్రార్థన చేద్దాం.
సరేనే.
నేనైతే తనకి ధైర్యం చెప్పాను, కానీ నాకు ఇంకా భయంగానే ఉంది. సరే, చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటా, దేవుడే కార్యం చేస్తాడు.
యేసయ్యా, నువ్వే ఈ కార్యం చేయాలయ్యా. నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదయ్యా. ఏదైనా వ్యర్థమైందంటారు కానీ ప్రార్థన వ్యర్థమవుదన్నారు తండ్రి. దేవా, నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెడుతున్నాను తండ్రి. ఒకరోజు కూడా కాలేజీకి వెళ్ళలేదు నాయన, ఒకరోజు కూడా పుస్తకం తీయలేదు తండ్రి. నీ దగ్గరకు వచ్చి మొరపెడుతున్నాను తండ్రి. దేవా, నువ్వే నాకు కార్యం చేయాలి తండ్రి. ఈ ఎగ్జామ్స్లో ఎలాగైనా నువ్వే పాస్ చేయించాలి తండ్రి. నీవు ఉన్నావు తండ్రి. నీ యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఎవరు ఈ అమ్మాయి దేవుని మందిరంలో ఇంత ఆందోళనగా ప్రార్థన చేస్తుంది? ఎవరు?
వందనాలే.
వందలమ్మ. మేరీ, నువ్వా? ఏంటమ్మా?
అదేం లేదు పాస్టర్ గారండి, ఎగ్జామ్స్ ఏమో దగ్గరికి వచ్చాయి. నేను ఒక్కరోజు కూడా కాలేజీకి వెళ్ళలేదు, ఒక్కరోజు కూడా పుస్తకం తీయలేదు పాస్టర్ గారండి. ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తారని మందిరానికి వచ్చి మొరపెడుతున్నాను అయ్యగారు.
నీ భక్తి బాగానే ఉంది, కానీ నువ్వు కాలేజీకి వెళ్లకుండా తల్లిదండ్రులను మోసగించి దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నావు. ఇది బాగానే ఉంది, కానీ ఇప్పుడు నుంచి నువ్వు కాలేజీకి చక్కగా వెళ్ళు, తల్లిదండ్రుల మాట విను, అప్పుడు దేవుడు కూడా నీకు సహాయం చేస్తాడు. మేము కూడా ప్రార్థన చేస్తాం, సరేనా?
సరే పాస్టర్ గారండి.
ఈ విధంగా యవనస్తురాలు ఎంతో ప్రార్థన చేసింది. దాని ఫలితంగా ఆమె మంచి మార్కులతో పాస్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు ఆమె ఎలా ఉందో మనం చూద్దాం.
హలో
హలో
సుసన్న, నేను ఎగ్జామ్స్లో పాస్ అయ్యాను. మరి నువ్వు?
నేను పాస్ అయ్యానే. దేవుడు నా పట్ల అద్భుత కార్యం చేశాడు. పాస్ అయిన సందర్భంగా బయటికి వెళ్ళి పార్టీ చేసుకుందాం పదవే.
తప్పకుండా.
ఈరోజు పేపర్లో ఏముందో చూద్దాం. ఎక్కడ ఈ పేపరు? దొరికింది. తుఫాన్కి చేలు కొట్టుకెళ్ళిపోయి, బాగా వరద పెరిగిపోయి 3 దూడలు కొట్టుకెళ్ళిపోయినాయి. ఇది మెయిన్ పేపర్లో ఏదో ఎడిషన్ వచ్చినట్టుందేంటి? ఎగ్జాము పీజీ పరీక్షలు బాగా టాప్ మార్కులు వచ్చినాయి, అందరూ పాస్ అయ్యారు. మేరీ కూడా రాసి ఉంటుంది ఇక్కడ దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసుకుంది. ఒకసారి ఫోన్ చేద్దాం ఆగు. హలో మేరీ, ఏం చేస్తున్నావు?
వందనాలయ్యా. ఏం లే, ఎగ్జామ్స్ పాస్ అయ్యాము కదా, ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్తున్నాం.
అలాగమ్మా, అదే ఈరోజు పేపర్ చూశానమ్మా, మీరు నువ్వు పాస్ అయ్యావా లేదని ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందామని చేశాను అన్నమాట.
పాస్ అయ్యాను అయ్యగారండి.
దేవునికి స్తోత్రం అమ్మా. దేవుడు చూసావా నీ యొక్క ప్రార్థన, నువ్వు తల్లిదండ్రుల మాట వినడం, చక్కగా కాలేజీకి వెళ్ళడం, దేవుడు చూసి నీ భక్తిని మెచ్చుకుని నీ ప్రార్థన మెచ్చుకుని నిన్ను పాస్ చేశాడు. ఇదే సరిపోదమ్మా, నువ్వు లోతుగా ప్రార్థన చేసుకుని మారుమనసు పొందితే కాలేజీలో దీవెనకరంగా ఉంటావు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు కోరుకునేది ఇదే మేరీ.
తప్పకుండా అయ్యా, మీరు చెప్పేది కూడా నిజమే. కానీ నేను జాబ్ ఇంటర్వ్యూ కోసం వెళ్ళాను. జాబ్ రాగానే దేవుని దగ్గరికి వెళ్ళి మారు మనసు పొంది కృతజ్ఞత కలిగి జీవిస్తానండి. ఈ ఒక్క కార్యం జరగనివ్వండి పాస్టర్ గారు.
దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదమ్మా. ఇవన్నీ లోక సంబంధమైనవే. నువ్వు మొట్టమొదట మారుమనసు పొందాలి. అయితే నువ్వు కోరుకున్నట్లుగానే నీకు ఉద్యోగం వచ్చేటట్లు కూడా ప్రార్థన చేద్దాం. తర్వాత అయినా నువ్వు దేవునికి లోబడు.
అట్లాగే పాస్టర్ గారు.
ఈ విధంగా యవనస్తురాలు ఉందో చూద్దాం.
వందనాలు అయ్యగారండి.
వందనాలు మేరీ, ఎలా వచ్చావేంటి?
దేవుడు నాకు జాబ్ ఇచ్చాడండి, మీకు చెప్పుదామని వచ్చాను.
ఏది చూద్దాం. గవర్నమెంట్ జాబ్లో మంచి పోస్ట్ వచ్చిందమ్మా, దేవునికి స్తోత్రాలు. కానీ నువ్వు అనుకున్నట్లుగానే పాస్ అయ్యావు, ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటి? మారుమనసు పొందాలి. నువ్వు ఇంకా ఉద్యోగస్తుల దగ్గర నమ్మకంగా ఉంటావు మేరీ, నువ్వు మారుమనసు పొందాలమ్మా.
మీరు చెప్పినట్లే అయ్యారండి. కానీ మా తల్లిదండ్రులు నాకు వయసు అయిపోతుందని బాధపడుచున్నారు. ఒకేసారి వివాహం అయినాక నేను నా కుటుంబం కలిసి ఖచ్చితంగా మారు మనసు పొంది ఆయనకు కృతజ్ఞత కలిగి జీవిస్తాం అయ్యగారండి.
మేరీ, ఇలా ఎన్ని వాయిదాలు వేస్తావు మేరీ? ఈసారైనా నువ్వు లోబడు. దాని కొరకు కూడా ప్రార్థన చేస్తాం, దేవుడు తప్పకుండా ఆ కార్యం కూడా చేస్తాడు.
అలాగే అయ్యగారు.
ఏంటి ఈ అమ్మాయి చదువులో నేను డల్గా ఉన్నాను, పాస్ అవ్వాలని ఉంది, దేవుడు నమ్ముకుంది, ప్రార్థన చేసుకుని దేవుడు కార్యం చేశాడు. ఉద్యోగం కావాలనుకుంది, ఉద్యోగం చేశాడు. మళ్ళీ ఈ అమ్మాయి వివాహం అంటుంది, ఇది కూడా చూద్దాం. ఆమె కొరకు ప్రార్థన, కన్నీటితో ప్రార్థన చేద్దాం.
ఇప్పుడు క్రిస్మస్ కాలంలోకి వచ్చేసాం మనం. మనం క్యారల్స్ రౌండ్కి ఆ గృహాలు దర్శించుకుంటూ వెళ్దాం. శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పయాక బెత్లెహేమయూరిలో, నేడు పయాక బెత్లెహేమయూరిలో. ఇక్కడ మనం ఈ కాలనీలోకి వచ్చాం కదా. ఒకప్పుడు యవనస్తురాలుగా ఉన్నటువంటి మేరీ ఉద్యోగం కావాలని, చదువు కావాలని, తర్వాత వివాహం కావాలని ప్రార్థన చేయమంది. అసలు ఆ కుటుంబం ఇప్పుడు ఎలాగుందో ఒకసారి చూద్దాం. ఇదే ఇల్లులాగా ఉన్నట్టు ఉంది. ఒకసారి డోర్ కొడదాం.
ఎవరండి?
అమ్మా మేరీ, నువ్వా? నేనమ్మా పాస్టర్ గారిని. ఏంటమ్మా ఇలాగైపోయావు?
వందనాలయ్యా. మీరు చెప్పిన మాట నేను వినక దేవుడు నన్ను ఇలా చేశాడయ్యా.
మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలమ్మా. ఆయన పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చినని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడైనా నువ్వు లోబడితే దేవుడు నీకు కార్యం చేస్తాడమ్మా. దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. మనకి ఈరోజు నిచ్చిమేలులో క్రిస్మస్ పాటల ఆరాధన జరుగుతుంది. నర్సాపురం నుంచి మాథ్యూస్ అయ్య గారు మన మధ్యకు వస్తున్నారు. దేవుని వాక్యాన్ని మనకి వివరంగా తెలియజేస్తారు. నువ్వు కూడా మాతో వస్తే ఆ వాక్యం విని ఇంకా బలపడతాం.
అవునా అయ్యా? ఆయన ఇంకా నన్ను ప్రేమిస్తాడా అయ్యా?
ఆయన ప్రేమిస్తాడమ్మా.
క్షమిస్తాడా?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అందరిని ప్రేమించి అందరి కొరకు ఆయన వచ్చాడమ్మా. కనుక ఎప్పుడైనా నువ్వు ఆలోచన చేయకుండా మాతో రా, వెళ్దాం రామ్మా.
తప్పకుండా అయ్యగారు.
చూశారు కదండి, మనలో.